ఈ రోజు రిలయన్స్ తో ఒక ఎంఓయూ చేసుకోవడం చాలా సంతోషం ఈ హైలైట్స్ కూడా మనం ఒకసారి చూస్తే ఐదు వందల సిబిజీ ప్లాంట్స్ రాబోయే మూడు సంవత్సరాలు పూర్తి చేసే విధంగా ఎంఓయూ చేసుకుంటున్నాం దీనివల్ల దగ్గర దగ్గర నూట ముప్పై కోట్ల ప్లాంట్లు ఒక్కొక్క ప్లాంట్ వచ్చి నూట ముప్పై కోట్లు ఖర్చు పెడుతున్నారు దగ్గర దగ్గర అరవై ఐదు వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ తో ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుంది డైరెక్ట్ ఇన్ డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ రెండు లక్షల యాభై వేలు ఈ రోజు మా ఉద్దేశం రాష్ట్రంలోనే ఎనర్జీ పాలసీ ఒకటి క్లీన్ ఎనర్జీ పాలసీ రెండు వేల ఇరవై నాలుగు తీసుకొచ్చాం ఈ పాలసీ వల్ల పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఆకర్షించాలనేది మా ఉద్దేశం అందులో ఏడు పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాలు అందులో మీదే రెండు పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాలు ఇంకొక పక్కన ఆపరేషన్ వచ్చి ఫైవ్ ఇయర్స్ పెట్టాం మీరు త్రీ ఇయర్స్ కి ముందుకు వచ్చారు చాలా సంతోషం ఇంకొక పక్క పాలసీ మా టార్గెట్స్ కూడా మీరు చూస్తే డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు జీడబ్ల్యూపీ సోలార్ ఎనర్జీ థర్టీ ఫైవ్ జీడబ్ల్యూ విండ్ ఎనర్జీ పంప్ స్టోరేజ్ ప్రాజెక్ట్స్ ఇరవై రెండు జీడబ్ల్యూ బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ సిస్టమ్స్ అన్ని కూడా ఇరవై ఐదు జీడబ్ల్యూహెచ్ గ్రీన్ హైడ్రోజన్ అండ్ ఇట్స్ డెలివరీ అన్ని వన్ పాయింట్ ఫైవ్ ఎంఎం టిపిఏ ఎథనాల్ ఫిఫ్టీన్ థౌజండ్ కేఎల్పిడి బయోసీఎన్జీ సిబిజీ టెన్ థౌజండ్ టిపిడి ఈ టార్గెట్స్ పెట్టుకుని ముందుకు పోతున్నాం ఇంకొక పక్కన క్లీన్ టెక్ మ్యానుఫాక్చరింగ్ కూడా ఇరవై ఐదు ముప్పై జీడబ్ల్యూ ఇది మెయిన్ మాడ్యూల్ మాలికల్ ఈ ప్రాజెక్ట్ ను కూడా ప్రమోట్ చేస్తున్నాం ఒక ఐదు వందల పబ్లిక్ చార్జింగ్ స్టేషన్స్ కూడా పెడుతున్నాం ఇది అయిన తర్వాత యూనివర్సిటీ ఫర్ క్లీన్ ఎనర్జీ గ్రీన్ ఎనర్జీ అండ్ సర్కులర్ ఎకానమీ కింద ఒక యూనివర్సిటీ ఎస్టాబ్లిష్ చేయాలని అల్టిమేట్ గా మీరు కూడా దీంట్లో భాగస్వాములై అందరం కలిసి నెక్స్ట్ లెవెల్ కు కంట్రీ కంట్రీని ఏ విధంగా తీసుకపోవాలి తీసుకుపోవడం కోసం మీరు కూడా సహకరించాల్సిందిగా నేను కోరుతున్నా